హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ప్రసాదం బూరెలని చూపిస్తానండి. శనగపప్పు నానబెట్టి ఉడికించాల్సిన అవసరం లేకుండానే, బియ్యం నానబెట్టి రుబ్బాల్సిన పని లేకుండానే చాలా సింపుల్గా క్రిస్పీగా ప్రసాదం బూరెలని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. పండగలప్పుడు దేవుడికి ప్రసాదంగా నైవేద్యం చేసుకోవాలనుకున్నా, లేదంటే స్వీట్ తినాలనిపించినా, ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు అప్పటికప్పుడు చాలా సులభంగా ఈ ప్రసాదం బూరెలని తయారు చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలోనే ఈ ప్రసాదం బూరెలని తయారు చేసుకోవచ్చండి. మన ఛానల్లో శనగపప్పు బూరెలు, పోలిపూర్ణం బూరెల రెసిపీస్ కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళని కానీ లేదంటే పొట్టు మినపప్పుని కానీ తీసుకుని ఒక్క 6 గంటల సేపు మినపప్పుని నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత ఈ విధంగా పైన ఉండే పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఏ గ్లాస్ తోటి అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల బియ్యం పిండిని తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకుని ఒక 2 గంటల సేపు బియ్యం పిండిని నానబెట్టుకోవాలండి. మినపగుళ్ళు కంటే పొట్టు మినపప్పు అయితే గారెలైనా బూరెలైనా క్రిస్పీగా వస్తాయండి. బియ్యం నానబెట్టాల్సిన పని లేకుండానే ఇలా పొడి బియ్యం పిండిని ఈ విధంగా కలుపుకుంటే బూరెలు క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న మినప్పప్పుని మరొకసారి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బియ్యం పిండిలో ఈ మినప్పిండిని వేసుకుని కలుపుకోవాలండి. బియ్యం పిండిని కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలండి. మనం మిక్సీలో రుబ్బుకుంటున్నాం కాబట్టి కొద్దిగా వాటరు ఎక్కువగానే పడతాయండి. అందువల్ల జారుగా అయిపోకుండా ఉంటుంది. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. లేదంటే మనకి ప్రసాదం చేసే లోపల పిండిని నానబెట్టుకుంటే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. సాల్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నూనె అసలు పీల్చదండి. ఈ విధంగా పిండిని కలుపుకుని ప్రసాదం చేసే లోపల మూత పెట్టుకుని పిండిని నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ప్రసాదాన్ని తయారు చేయడం కోసం బౌల్లోకి ఒక గ్లాసు తెల్ల గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, ఆ రవ్వని వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు పంచదారని వేసుకుని యాలకుల పొడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే మరో పావు కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వని ఉడికించుకోవడానికి స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఏ గ్లాస్ తోటి అయితే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వాటర్ వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి.
వాటర్ బాగా మరుగుతూ ఉండగా కలిపి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఇలా రవ్వలోనే పంచదార వేసుకుని కలుపుకుంటే రవ్వ వాటర్లో కలిపేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని కొద్దిగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ రవ్వ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు, చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారితే మరి కొంచెం గట్టిగా అవుతుంది. అంతేనండి, ప్రసాదం రెడీ అయింది. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మరీ ఎక్కువ అవసరం ఉండదండి, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదు. ఇప్పుడు చల్లారిన ప్రసాదాన్ని మనకి నచ్చిన సైజులో ఉండలుగా తయారు చేసుకోవాలండి. అన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకోవాలి. మన ఛానల్లో చాలా రకాల ప్రసాదాల రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ని ఒక్కసారి చూసి వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిలో రెడీ చేసి పెట్టుకున్న ప్రసాదం ఉండలన్నీ ముంచి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే బూరెలని వేసుకోవాలండి. ఆయిల్ వేడిగా లేనట్లయితే నూనె పీల్చేస్తాయండి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా అడుగు లేయర్ అంతా మంచి రంగు వచ్చిన తర్వాత రెండో వైపుకు తిప్పి ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బూరెలు ప్రసాదం బయటికి రావడం అలాగే ఏమీ ఉండదండి, చాలా చక్కగా కుదురుతాయి. అన్నింటినీ ఇదే విధంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.